రాష్ట్రంలోని ప్రతి మారుమూల గ్రామానికి విద్యుత్ సరఫరా అందిస్తామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. పేదల ఇళ్లల్లో వెలుగులు నింపడమే ప్రభుత్వం ధ్యేయమని చెప్పుకొచ్చారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం మండలాల్లో మంత్రి పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని శంకుస్థాపన చేశారు. కొత్తగూడ మండలం సాదిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం కొత్తగూడ, గంగారం ఉమ్మడి మండలాల్లోని బత్తులపల్లి, కోమట్లగూడెం గ్రామాల్లో విద్యుత్ సమస్యలను అధిగమించేందుకు 4 కోట్ల వ్యయంతో నిర్మించే సబ్స్టేషన్లకు భూమి పూజ చేశారు. ప్రభుత్వ ప్రత్యేక చొరవతో ఏజెన్సీ ప్రాంతాల్లో కరెంటు కష్టాలు తీరనున్నాయని వ్యాఖ్యానించారు.
ప్రతి ఒక్కరి జీవితము ఇవాళ మనం ఒకప్పుడు అంటే చీకట్లో బతకగలిగినాం, కానీ ఈ రోజు పెరిగినటువంటి అవసరాలు, అలవాట్లు, జీవన విధానము, ఒక నిమిషం కూడా కరెంటు పోతే మనము ఆపసోపాలు పడే పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి మరి బయట సమాజం అట్లున్నప్పుడు మన అటవీ ప్రాంతాల్లో కూడా వీలైనంత వరకు వెలుగు పంచాలన్నటువంటి లక్ష్యంతో మరి చెప్పడంతో మనకు మన శాఖ మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఇలాంటి మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో కరెంటు సౌకర్యం ఇవ్వాలి అని, అదే విధంగా రేపు రేపు రాబోయే కాలంలో కూడా పెద్ద ఎత్తున మరి మన సోలార్ విద్యుత్ తోటి ఎక్కడికక్కడ బోర్లది కూడా ఎక్కువ శాంక్షన్ చేస్తాను ఐటీడీఏ ద్వారా. మరి సీఎం గారు కూడా మన ప్రాంతానికి ఈ రకంగా సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు.